మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి నామంలో ఈ వీడియో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక శుభములు వందనములు తెలియజేస్తా ఉన్నాను. ప్రాముఖ్యమైన అంశం ఏంటంటే మీకు తెలిసే ఉంది, wayanad కేరళ ప్రాంతం చాలా ముంపు ప్రాంతంగా మారింది. దాని కొరకు ప్రార్థన చేద్దామని దేవుడు ప్రేరేపణిచ్చారు. అదే రీతిగా ఇజ్రాయెల్ దేశం కొరకు కూడా ప్రార్థన చేయాలని దేవుడు ప్రేరేపణిచ్చారు. అందుకని ఈ రీతిగా మీ ముందుకు రావడం జరిగింది. కాబట్టి అందరూ ఏకీభవించి ప్రార్థించాలని ప్రభు పేట మనవి చేస్తూ ఉన్నాను. దేవుడు మనందరి మనవులు ఆలకించి మనకు ప్రత్యుత్తరం దయచేస్తున్నారని నమ్మి ఈ ప్రార్థనలో అందరూ ఏకీభవించాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. ప్రేమ నమ్మకం కలిగిన యేసయ్యా, మీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభువా. కృపా సత్యములు కలిగిన దేవా, మీకు వందనాలు. నైనా నిత్యము మీ ప్రేమతో మమ్మల్ని కాపాడుతూ, మమ్మల్ని నడిపిస్తూ, మమ్మల్ని అతను అనునిత్యం మీ అరచేతుల్లో చెక్కుకున్నందుకే మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. తండ్రి, ఈ కాలంలో నా తండ్రి ప్రార్థిస్తున్నందుకు మాకిచ్చిన ఈ గొప్ప ధన్యతను బట్టి మీకు స్తోత్రాలు. నైనా మా మధ్యన మీరున్నారని మేము నమ్ముతున్నాము నా తండ్రి. నైనా మాతో మీరున్నారని మేము నమ్ముతున్నాము ప్రభువ. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడిన నామం ఉంది ఏకీభవింతురు వారి మధ్యన ఉంటానని సెలవిచ్చి ఉన్నారు. రహస్యమును చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తాడని మీ వాక్యం సెలవిస్తుంది. తండ్రి, మేము చేయు ప్రతి ప్రార్థన మీరు ఆలకిస్తున్నారని నమ్ముచున్నాం. తండ్రి, అడుగుడి మీకు ఇవ్వబడనని మీ వాక్యం సెలవిస్తుంది. నేను అడుగుచున్నాము నా తండ్రి. కేరళ ప్రాంతంలో మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాము నైనా. నా తండ్రి, కేరళ ప్రాంతంలో నా తండ్రి నైనా వాయనాడుని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాము నా తండ్రి. నా ప్రభువా, మీరు నా తండ్రి గొప్ప కార్యము చేసే దేవుడై ఉన్నారు నా తండ్రి. మీరు చేస్తున్నారని మేము నమ్ముతున్నాము నా ప్రభువా. నైనా ఆ ప్రాంతాలను మీరు జ్ఞాపకం చేసుకోండి, ఆ ముంపు ప్రాంతాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. నైనా అక్కడ జరుగుతున్న విపత్తును మీరు జ్ఞాపకం చేసుకోండి. నైనా క్షమించండి. నైనా బిడ్డలు మీ ఎడల ఏమైనా తప్పులు చేసినారన్నామో, నైనా మీకు వ్యతిరేకంగా నడుచుకున్నారేమో క్షమించండి, మన్నించండి ప్రభువా. నైనా మీరు కాపాడండి తండ్రి. మీరు నా తండ్రి ఆ బిడ్డలు నా తండ్రి మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీకు వందనాలు. నైనా నమ్ముతున్నాను, విశ్వసిస్తున్నా ప్రభువా. అవునా తండ్రి, మీరు కాపాడే దేవుడైన నా దేశ ప్రజల్ని మీరు కాపాడుతూ ఉన్నారు నా తండ్రి. నా దేశ జనాంగాన్ని 145 కోట్ల మందిని మీరు కాపాడుతూ ఉన్నారు నా తండ్రి. నేను ప్రాముఖ్యంగా నా wayanad నా తండ్రి ప్రాంతాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎంతో మంది చనిపోయినారు, ఎంతో మంది వరదలో కొట్టుకుపోయినారు నా తండ్రి. నేను వాటిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అవునా ప్రభువా, కొండ చర్యలు విరిగి అనేక మంది నా తండ్రి నేను ప్రమాదానికి గురి అయినారు. నేను జ్ఞాపకం చేసుకోండి. నేనా మా అవున తండ్రి, నేనా ఆ విపత్తుని ఆపుతారని మేము నమ్ముతున్నాము నా తండ్రి. నేనా జ్ఞాపకం చేసుకోండి. మీరే అద్భుత కార్యాలు మీరు జరిగిస్తున్నారని నమ్ముతున్నాను. మీరు జరిగిస్తున్నందుకే మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రభువా. మీకే కృతజ్ఞత స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రభువా. నేను అదే రీతిగా నా ప్రభువా, మీరు చేసిన ఉపకారాలను బట్టి దేనిని మరొకనైనా మిమ్మల్ని స్తుతించే భాగ్యం ఇచ్చినారు. నైనా ఆ బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. ఆ విపత్తును మీరు జ్ఞాపకం చేసుకొని విడిపించి నడిపించి మీకు నా తండ్రి సాక్షి బిడ్డలుగా ఉండలాగానే మీరు కృప చూపండి తండ్రి. మీరు కాపాడండి నాయన, మీకు స్తోత్రం. నా దేశమును కాపాడి దేవుడు మీరై ఉన్నారని నమ్ముతున్నాను తండ్రి, మీకు స్తోత్రం. అయినా అదే రీతిగా నా ప్రభువా ఇజ్రాయెల్ దేశంలో మీరు జ్ఞాపకం చేసుకోండి, యెరూషలేము పట్టణాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. నేను అక్కడ జరుగుతున్న అవును విధ్వంసక నా తండ్రి నా కార్యాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. అక్కడ జరుగుతున్న దాడులను మీరు జ్ఞాపకం చేసుకోండి. అక్కడ జరుగుతున్న పరిణామాలను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నైనా నమ్ముచున్నాను, విశ్వసిస్తున్నా ప్రభువా, అక్కడ జరుగుతున్న ప్రతి నా తండ్రి నేను విధ్వంసక కారణం నుంచి విడిపించండి నైనా. బలాన్ని దయచేయండి, శక్తిని దయచేయండి. నేను శత్రు మూకలు నా తండ్రి దాడులు చేస్తా ఉన్నప్పటికీ నేను అతను ఇజ్రాయెల్ దేశము నా ప్రభువా మీరు కాపాడుతూ ఉన్నారు. వాగ్దానం చేసిన దేవుడు నా తండ్రి, యెరూషలేము పట్టణాన్ని మీరు దీవిస్తున్నారు నా తండ్రి, మీకు స్తోత్రాలు. మీరే అద్భుత కార్యాలు మీరు జరిగించి మీరు మహిమ ఘనత ప్రభావములు పొందుకొనండి తండ్రి, మీకు వందనాలు. అయినా నమ్ముచున్నా తండ్రి, నేను విశ్వసిస్తున్నా ప్రభువా, మీరు చేసే గొప్ప కార్యాలను బట్టి మీకు వందనాలు. మీరు చేసే గొప్ప కార్యాలను బట్టి మీకు వందనాలు తండ్రి. అయినా ఈ యొక్క నా ప్రభువా ఈ మధ్యాహ్న కాల సమయంలో మేము ప్రార్థిస్తుండగా మా ప్రార్థన మీరు ఆలకించి అద్భుత కార్యాలు మీరు జరిగిస్తున్నందుకే మీకు స్తోత్రాలు. నైనా ఈ ప్రార్థన అంశము విని ఎందరైతే స్పందిస్తున్నారో వారందరికీ మీ ఆత్మ కృప ప్రేమ సహవాసం తోడయ్యుండి నడిపించండి తండ్రి, మీకు స్తోత్రం. ప్రాముఖ్యంగా ప్రమాదాలుగా ఉన్నటువంటి దేశంలో ఉన్న తన అనేకమైనటువంటి క్రైస్తవులకు వ్యతిరేకంగా ఉన్నటువంటి ప్రతి కార్యమును యేసు నామములో మీరు తీసేస్తున్నందుకు మీకు స్తోత్రాలు. యేసు నామములో కొట్టివేస్తున్నందుకే మీకు స్తోత్రాలు. యేసు నామములో మీరు విడిపిస్తున్నందుకే మీకు స్తోత్రాలు. నేను భారతదేశంలో ఉన్న తండ్రి నేను ఎటువంటి నా ప్రభువ క్రైస్తవులకు వ్యతిరేకంగా జరుగుతున్న ప్రతి కార్యమును ప్రతి ఆటంకమును యేసు నామములో మేము బంధిస్తున్నాము తండ్రి, మీకు స్తోత్రాలు. అదే రీతిగా నా ప్రభు విపత్తు కారణమైన ప్రతీది నా తండ్రి ఒకవేళ మీ చిత్తమైతే నా తండ్రి అలా జరగని నైనా, ఒకవేళ కాకున్నట్లయితే మీరు కాపాడి మీరు నడిపించి మీరు గొప్ప కార్యాలు జరిగించండి తండ్రి, మీకు స్తోత్రం, మీకు వందనాలు, మీకే కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అద్భుత కార్యాలు మీరు జరిగించండి తండ్రి, మీకు స్తోత్రాలు. అవునా ప్రభు, నా ప్రార్థన వినేటి దేవుడు నీవే, నా ప్రార్థన అంగీకరించే దేవుడు నీవే. కాబట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాను. నీ కృప నా తండ్రి మాకు తోడై ఉండి నడిపిస్తున్నందుకు మీకు స్తోత్రాలు. అవునా ప్రభువా, ఈ యొక్క కాలంలో ఈ సమయమందు మీరు మా ప్రార్థనలు విజ్ఞాపనలు విన్నారని నమ్ముచ్చు నైనా వయనాడుని అదే రీతిగా నా ప్రభు ఇజ్రాయెల్ దేశాన్ని మీరు కాపాడుతూ నడిపిస్తున్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు క్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్న మా పరమ తండ్రి, ఆమేన్. ఏకీభవించిన అందరికీ నా హృదయపూర్వక శుభములు వందనములు తెలియజేస్తున్నాను. Thank you. అందరికీ వందనాలు. ఆమేన్.